తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మా దేవి నీ కోసం తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మా దేవి నీ కోసం అమ్మా మాయమ్మా అమ్మా పాడవ మాయమ్మ అమ్మా కరుణిజవ మాయమ్మ అమ్మా కాపాడవ మాయమ్మ కామాక్షి అంటూ కొలిచే కాచీపుర నగరం మీనాచి నిన్నే కొలిచే మధురాపురీ నగరం కామాక్షి అంటూ కొలిజే కాంచీపుర నగరం మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినవా అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా అర్ధ శరీరం నీవే శాంకరిమైనావా അമ്മ കരുണിച്ചവെ മായ കായ താമ്പൂലം പുഷ്പം ധൂപം ദീപം നൈവേദ്യം മാ മനസാര ദുർഗം മാലിചെ വിജയവാട നഗരം ഭ്രമരാ నిన్నే కొలిచే శ్రీశైలం దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం భ్రమరాంబా నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం శబరిగిరి మాలికపురమున వెలసిన మాతల్లి శబరిగిరి పై మాలికపురమున వెలసిన మాత శంకర దేవుని జటా చూటమున విరిసిన మా తల్లి అమ్మా కరుణించవ మాయమ్మా అమ్మా కాపాడవే మాయమ్మా తాంబూలం పుష్పం తూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చే మమ్మ దేవి కోసం ताम्बुल पुष्प धुप दीप नैवेद्यम् मनसाराइचेमा देवी नीक अम्मा करुिन्छ मायम्मा अम्मा काड मे मायम्मा अम्मा करुिन्छ मायम्मा अम्मा